ఓం నమః శివాయ, శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది కష్టపడుతూ ఉంటారు, కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అంటే, నేను చెప్పే చిన్నపాటి రెమెడీస్ ఫాలో చేస్తే మనకు అదృష్టంతో పాటు కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా వస్తుంది. అదేంటంటే, ఫస్ట్ శుక్రవారం నాడు మాత్రమే ఈ పరిహారం చేయాలి. మీరు ఏం చేయాలంటే, శుక్రవారం నాడు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసిన తర్వాత ఫస్ట్ మీరు మీ ఇంటి దగ్గర అంతా గుమ్మానికంతా గడప పూజ చేయాలి. మీ గుమ్మానికి గడపకి మేలిమి పసుపు రాసి దానికి కుంకుమ బొట్లు పెట్టాలి. పెట్టిన తర్వాత మీ గడపకి ఈ పక్క మూడు పాల చుక్కలు, ఈ పక్క మూడు పాల చుక్కలు పెట్టాలి. అలా వెయ్యాలి. వేసిన తర్వాత మేలిమి పసుపు, అలాగే మందారం నూనె, అలాగే కొబ్బరి నూనె, అలాగే కొద్దిగా కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరం, ఇవి ఐదు కలపాలి. మళ్ళీ చెప్తున్నాను సుమా, మేలిమి పసుపు, మందారం నూనె, కొబ్బరి నూనె, కొద్దిగా కుంకుమ, కొద్దిగా పచ్చకర్పూరం, ఇవి మూడు మనం ప్లేట్లో కానీ లేదంటే తమలపాకులో కానీ కలుపుకొని మీ ఇంటి గుమ్మానికి ఎడమవైపు కుడివైపు ఈ రెండు వైపులా మీరు లోపలకు వచ్చే ముందు కుడివైపు కానైతే పూర్ణ కుంభం వెయ్యాలి. అంటే ఒక అమ్మవారి చేతిలో ఉంటుంది చూశారు, లక్ష్మీదేవి చేతిలో ఉంటుంది పూర్ణ కుంభం. అంటే ఆ బిందెలో నుంచి ధనం కింద రాలుతూ ఉంటుంది. ఒక బిందె గుర్తు వెయ్యాలి. పూర్ణ కుంభం అనగా లక్ష్మీదేవి చేతిలో ఉన్న బంగారపు బిందె వేసి దానికి పై భాగం నుంచి కిందకి ధనం రాలుతున్నట్టు రెండు గుర్తులు పెట్టాలి. అలాగే మీరు ఇటువైపు అంటే కుడివైపు పూర్ణ కుంభపు బొమ్మ వెయ్యాలి, ఎడమవైపు స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. ఇది మంగళవారం నాడు చెయ్యాలి, లేదు పౌర్ణమి నాడు చెయ్యాలి, లేదు అమావాస్య నాడు చెయ్యాలి, లేదు శుక్రవారం నాడు చెయ్యాలి. అయితే పౌర్ణమి లేదా అమావాస్య లేదా శుక్రవారం లేదా మంగళవారం, ఈ నాలుగు రోజుల్లో మాత్రమే చెయ్యాలి. రెండు తిథులు మోస్ట్ ఇంపార్టెంట్, పౌర్ణమి, అమావాస్య, ఇవి చాలా శక్తివంతమైనవి. ఒకటి శుక్రవారం, రెండోది మంగళవారం. వారాలు అయితే రెండు రోజులు. ఈ ఒక్క పరిహారం మీరు కానీ చేస్తే మీకు అనుకున్న పనులు కానీ, వాటిల్లో వచ్చే మీకు కొన్నిపాటి ఆటంకాలు కానీ, మీరు ఏమైతే చేయాలనుకుంటున్నారో ఆ పనులు కానీ, మీరు అనుకున్న పనులు ఎక్కడా ఆగవు. అలాగే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా వస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటికి అలా నడుచుకుంటూ లోపలికి వచ్చేస్తుంది. అందులో మీకు ఎలాంటి సందేహము వలదు సుమా. ఈ చిన్నపాటి పరిహారం మీరు చెయ్యండి. అలాగే ప్రతి శుక్రవారం నాడు మనం ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత పూజ చేసే ముందు అన్ని పసుపు నీళ్లు కలిపి ఓ బౌల్లో కొద్దిగా ఆవు పంచకం అందులో కలపాలి. కొద్దిగా ఆవు పంచకం కలిపి వీలుంటే తమలపాకు లేదా యాపరెమ్మలు లేదా ఓ పువ్వు, ఈ మూడిటితోనే చల్లాలి. మన ఇంటి ఆవరణం మొత్తం చల్లితే మనకు ధనప్రాప్తి కలుగుతుంది. మీరు ముఖ్యంగా ధనం ఖర్చు అయిపోతుంది అని అనుకున్నప్పుడు బ్లాక్ కలర్ పర్స్ వాడరాదు, తోలు పర్సు వాడరాదు, అంటే ప్యూర్ లెదర్ అంటారు. రెడ్, మెరూన్ వాడుకోవచ్చు. మీ ఎరుపు రంగు పర్సులో మూడు తులసాకులు పెట్టుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే శుక్రవారం నాడు ఐదు తులసాకులు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి ఆ తులసాకులు మీరు ఎక్కడైతే డబ్బులు పెడతారో బాక్స్ కానీ, డ్రా కానీ, లాకర్ కానీ అందులో పెట్టిన ధనప్రాప్తి కలుగుతుంది, ధనం కూడుతుంది, ధనం రెట్టింపు అవుతుంది, సామాన్యంగా బయటికి వెళ్ళదు, అనగా ఖర్చులు తగ్గిపోతాయి. ఈ తులసాకులు మన పర్సులో ఉంటే ఒకసారి పర్సులో నుంచి తీసి బయటికి ఇవ్వం, ఇచ్చినే పెట్టుకుంటుంటాం, అలా ఉంటుంది. కనుక ఈ చిన్నపాటి రెమెడీస్ ఫాలో చేసి మనం చేస్తున్న పనులు ఆటంకాలు లేకుండా ధనం నిలబడేటట్టు, త్వరగా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేటట్టు పరిహారం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్.